Hi friends, welcome back my channel.
Hi friends, welcome to channel. ఈరోజు మా అమ్మ కొన్ని శారీస్ చూపిస్తుంది, చూసేయండి.
ఆఫర్ శారీస్ చూపిస్తున్నా ఫ్రెండ్స్, ఇంకొన్ని అనమాట. సో కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అండ్ లైక్ చేయండి. అలాగే మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. సో ఎక్కువ మందికి వీడియో రీచ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది అనమాట. తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడైతే శారీస్ చూసేద్దాము.
చూసేద్దాం.
ఇది వచ్చేసి స్పేస్ సిల్క్ అని ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, వాటిలో అనమాట. చూడండి,
అది బ్లౌజ్ ఫ్రెండ్స్.
కాదులే బుజ్జి అసలు. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ లా ఉంటుంది, అటు బ్లాక్ కాదు అట్లా గ్రీన్ కాదు, అలా ఉంటుంది అనమాట. డబల్ షేడెడ్ లో చూడండి, షైనింగ్ మీకు అర్థం అవుతూ ఉంటుంది. Cut piece friends, long frocks కి చాలా బాగుంటుంది, లేదా శారీస్ కూడా బాగుంటుంది. ఇప్పుడు నేను కట్టుకున్నా కదా ఇలా, దాదాపు నేను ఎక్కువ ప్లెయిన్ శారీస్ కట్ పీసే తీసుకుంటా, తక్కువ కాస్ట్కి వస్తాయి అండ్ బాగుంటాయి అనమాట ఇలా ఆపోజిట్ బ్లౌజ్ వేర్ చేసుకుంటే. సో ఇదైతే అలా ఉంది friends. 370 cut piece sari, long frock use చేయొచ్చు, బ్లౌజ్కి యూజ్ చేయొచ్చు, లేదా గౌన్స్కి యూజ్ చేయొచ్చు, మనం ఎలాగైనా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఓన్లీ 370. నెక్స్ట్ ఈ బుజ్జి అది. And this one friends, necklace model design అనమాట. ఇది ఒకటే ఉంది అందుకని ఆఫర్లో పెట్టాను. ఈ కలర్ కూడా చాలా trending colour, uniform colour, yellow border వచ్చి ఉంటుంది.
ఏ స్కూల్ యూనిఫామ్
దీని బ్లౌజ్ వచ్చేసి ఒకసారి చూపిస్తాను. బ్లౌజ్ ఈ బుజ్జి, ఆ ఎల్లో
చూడండి ఫ్రెండ్స్, ఎల్లో
ఇది వచ్చేసి ఎల్లో మీద గోల్డ్ డిజైన్ ఉంది చూడండి, ఇప్పుడు కనిపిస్తుంది, అలా ఉందన్నమాట గోల్డ్ డిజైను.
డక్ ఫ్రెండ్స్, డక్
శారీ అయితే ఇలా ఉంది, లైట్ వెయ్యి, అసలు మబ్బు ఉంది,
బాగా కనకాలని
ఓకేనా. ఇది వచ్చేసి 380 ఫ్రెండ్స్. స్టార్టింగ్లో అయితే నేను 450 480 అలా అమ్మాను. ఇది ఒకటే ఉంది కాబట్టి 380కి ఇస్తున్నా.
భలే ఉన్నాయి ఫ్రెండ్స్ saris.
ఫుల్ శారీ ఇది, Cut piece కాదు. కట్ పీస్ అయితే ఉన్నాయి 350 కట్ పీస్ నా దగ్గర కూడా ఉన్నాయి. ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను, చెక్ చేయండి. నెక్స్ట్ వన్ ఏ బుజ్జి.
Orange
and ఇవి కూడా తెలుసు కదా friends, cut work scallop border వచ్చిన శారీస్ అనమాట. ఇది లైట్ ఆరెంజ్ కలర్లో ఉంది,
skin colour friends,
ఇటు సైడు కనిపిస్తుందిలే,
skin colour friends,
ఇలా ఉందన్నమాట. కట్ వర్క్ ఇలా వచ్చి ఉంటుంది మొత్తము.
skin colour, peach colour blouse
blouse ఈ బుజ్జి. This is next one friends, light, ఇప్పుడు కరెక్ట్గా కలర్ కనిపిస్తుంది, లైట్ ఆరెంజ్ అనమాట. బార్డర్ వచ్చేసి ఇలా కట్ వర్క్ స్కాలా border ఇచ్చారు జెర్రీతో.
shine shine.
అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. ఇది చాలా ట్రెండింగ్ డిజైన్, అందరికి తెలిసిందే. సో ఇవైతే నేను 750 650 అలా కూడా సేల్ చేశాను. ఇప్పుడు ఓన్లీ వన్ ఉంది కాబట్టి 550కి ఇస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, నేను తీసుకుంటాను.
సరే
అండ్ నెక్స్ట్ వన్ ఫ్రెండ్స్, ఇది కూడా స్పేస్ సిల్క్, నేరేడు పండు కలరు.
చాలా చాలా బాగుందన్నమాట. షైనింగ్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి సేమ్ 370 friends.
Thick red,
మనం ఎలాగైనా కన్వర్ట్ చేసుకోవచ్చు.
thick red friends.
మనం ఆపోజిట్ బ్లౌజ్ తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. సో లేదు బుజ్జి, దాని కింద రెడ్ శారీ ఉంది, వాటి కింద అన్ని లేదా ఆ చైర్లో చూడు, నేను పట్టుకునే చైర్లో చూడు. ఇది కూడా ఆఫర్లో ఉంది ఫ్రెండ్స్. యాక్చువల్గా 380 అలా సేల్ చేశాను, 400 కూడా సేల్ చేశాను. ఇప్పుడు వచ్చేసి ఓన్లీ 320.
280, 280, 320 ఫ్రెండ్స్.
320. మంచి రెడ్ కలర్, రెడ్ మీద వైట్ ఫ్లవర్స్ వచ్చాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఓకే మరి బాయ్. లాస్ట్లో ఒక టిప్, ఎప్పుడైనా సరే మనము వేసుకునే బ్లౌజ్ని బట్టి మన లుక్ ఉంటుంది. నేను ఎక్కువ ప్లెయిన్ శారీస్ ప్రిఫర్ చేస్తాను, దానికి తగ్గట్టు బ్లౌజ్ వేసుకుంటాను, చాలా బాగుంటాయి. బాయ్ మరి. చెప్పు.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.